బెంగళూరులోని వన్ ఆఫ్ the cleanest టెంపుల్స్లో ఇది కూడా ఒకటని చెప్పచ్చు. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది ఈ టెంపుల్. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Sneha, welcome back to my channel. Bengaluru temple సిరీస్లో ఇది పార్ట్ 13th video అనమాట. ఈ రోజు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి శ్రీ సూర్యనారాయణ టెంపుల్. ఈ టెంపుల్ బెంగళూరులోని దొమ్లూరులో ఉంటుంది. ఈ టెంపుల్ని 1995లో పటేల్ డి ఆర్ కృష్ణారెడ్డి గారు నిర్మించారు. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ వచ్చేసి చోళా స్టైల్. చాలా ప్రాముఖ్యత చెందిన శిల్పులను పిలిపించి చేపించారు. ఈ టెంపుల్లో ఉన్న సూర్యభగవానుడి విగ్రహం బద్రీనాథ్ నుంచి తెప్పించారు. ఆ విగ్రహం 3.25 అడుగుల ఎత్తులో ఉంటుంది. లోపల చుట్టూ కూడా చాలా పెయింటింగ్స్ అనేవి ఉంటాయి. ఆ పెయింటింగ్స్ చూడడానికి చాలా బాగుంటాయి. ఒకటికి మించి ఇంకొకటి ఉంటుందన్నమాట. పెయింటింగ్ లవర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. బెస్ట్ పాజిటివ్ వైబ్స్ అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. సండే అయితే కనుక చాలా బిజీగా ఉంటుంది టెంపుల్, ఫుల్ క్రౌడ్ ఉంటారు జనాలు. ప్రశాంతంగా రావాలి అనుకుంటే కనుక నార్మల్ డేస్లో రావాలి టెంపుల్కి. మాఘమాసం స్టార్ట్ అయింది కదా, అందుకని అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారనమాట, డెకరేషన్స్ అన్నీ కూడాను. ఎందుకంటే 8 డేస్ పాటు ఇక్కడ బ్రహ్మరథోత్సవం జరుగుతుంది. బెంగళూరులోని ఇంకో టెంపుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. This is Sneha, thanks for watching.